You say that I'm psychotic, but then you like it like that.
Sorry ass D J.
Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాం. ముందుగా అందరికీ welcome back to our channel Swathi Styles and Vlogs. మీరు ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. అదేవిధంగా ముందు నుండి సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ దండాలు దండాలు దండాలు, పెద్ద పెద్ద దండాలు. <laughs> ఇంక ఈ వీడియో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఫుల్ మస్తీ వీడియో, దుమ్ము దుమారమే. మస్తీలోకి ఎంటర్ అయ్యే ముందు ముందైతే మన వినాయకుడిని నిమజ్జనం చేసేద్దాం, ఏమంటారు? నేనైతే మూడో రోజు, అంటే ప్రీవియస్ వీడియోలో చెప్పిన కదండి, ప్రతి ఫెస్టివల్ ఇండియాలో అయినా నెక్స్ట్ డే మాకు జరుగుతుంది, మీకే ఫస్ట్ జరుగుతుంది. కానీ వినాయక చవితి ఏంటో రివర్స్లో వచ్చేసింది. మాకు ఈసారి వినాయక చవితి శుక్రవారం, మీకు శనివారం కదా. సో శుక్రవారం లెక్కన చూసుకుంటే శుక్ర శని ఆదివారం, ఆదివారం రోజు మూడో రోజు కనుక నేనైతే మూడో రోజు ఆదివారం నాడు నిమజ్జనం చేస్తున్నా. దాన్ని రావే వినాయకుడిని పట్టుకో, ఇద్దరం కలిసి తీసుకెళ్దాం చక్కగా అంటే వస్తలేదు. ఇంకా మన చిట్టి బుజ్జి బొజ్జ వినాయకుడిని అయితే ఇంటి వెనక పెరట్లో నిమజ్జనం చేయబోతున్నామండి. ఎలాగూ మట్టి వినాయకుడే గనక మనకు నిమజ్జనం అంత కష్టమేం కాదు కదా. ఇంకా గణపయ్యనైతే పచ్చని పందిరి, కూరగాయలు కూడా ఉన్న పందిరి, అందున ఫ్రెష్ వాటర్లో నిమజ్జనం చేసేసి ఇంకా మస్తీ షురూ చేయడానికి బయలుదేరుతున్నాం. ఇప్పుడు ఏంటంటే మనం మా ఫ్రెండ్ వాళ్ళ కమ్యూనిటీకి వెళ్తున్నామండి. అక్కడ ఏంటంటే కొన్ని ఫ్యామిలీస్ కలిపి మనం ఇండియాలో సెలబ్రేట్ చేసుకున్నట్టు వినాయక చవితిని చాలా పెద్దగా ఘనంగా చేస్తున్నారు. ఈరోజు మూడో రోజు మంచిగా అట్టహాసంగా వినాయకుడిని సాగనంపే నిమజ్జనం ఉందన్నమాట. సో దానికోసమే మనం వెళ్తున్నాము. ఇక వినాయకుడి నిమజ్జనం కదా అని చెప్పేసి నేను ఈ కంటే హారం అట, ఇది లేటెస్ట్గా వచ్చిందంట, మొత్తం శివునికి సంబంధించిన డమరికము అవన్నీ ఉన్నాయి. సో అది పెట్టేసుకుని బయలుదేరిపోయాను. మా కమ్యూనిటీలో ఏంటంటే ఎవరింట్లో వాళ్ళు పెట్టుకొని చేసుకోవచ్చు, కానీ అందరు కలిసి ఒక చోట పెట్టి సెలబ్రేషన్ లాగా చేయడానికి మా కౌంటీలో మాకు పర్మిషన్ ఇవ్వలేదు. ఎందుకంటే నాకు తెలిసి మా కమ్యూనిటీలో ఇండియన్స్ అమెరికన్స్ మిక్స్డ్ ఉన్నారండి. సో అమెరికన్స్ ఎక్కువ ఉన్నారు ఇండియన్స్ కంటే. కానీ మా ఫ్రెండ్ వాళ్ళ కమ్యూనిటీ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఫామ్ అయిన కమ్యూనిటీ. సో అక్కడ ఎక్కువ మంది ఇండియన్స్ ఉన్నారు. సో ఎక్కువ మంది ఇండియన్స్ ఉన్న చోట చక్కగా వినాయక చవితి కానీ దసరా కానీ ఇట్లా అన్నిటికీ పర్మిషన్స్ ఇచ్చేస్తారు అదన్నమాట.
Um,
భూమి, ఈ మధ్య భూమి నా డైలాగ్ భలే చెప్తుంది. చెప్పు, హాయ్ హాయ్ ఎట్లున్నారు, మస్తున్నారులే చెప్పు.
we're going to Janani Akka.
ఆహా, ఎక్కడికి వెళ్తున్నాం? గణేష్ నిమజ్జనం చెప్పు.
Okay? No, Janani Akka.
కాదా, జనని అక్క దగ్గరికేనా? సరే, అమ్మ డైలాగ్ ఏంటి? అమ్మ డైలాగ్.
Hi, hi. I don't know. I don't know.
ఆయన బంగారం, ఆయన బంగారం. జర రైట్ లుక్ వేసుకోండి. ఎర్ర బోర్డు పైన తెల్ల అక్షరాలతోని స్టాప్ అని ఉన్నది కదా, ఆడ కారు ఆపి ఆపనట్టు చేసుడు కాదు, మొత్తం జీరోకు పట్టుక రావాలి. లేదంటే పోలీసులు చూసిండ్రనుకో అయిపోతుంది పని. ఏరియాని బట్టి నాలుగు వందల నుంచి ఐదు వందల డాలర్ల ఫైన్ ఇస్తారు. వచ్చేసినాం, ధూమ్ ధామ్లోకి ఎంటర్ అయిపోయినాం. పాపం నేను చేయబట్టి మా ఆయన ఆడ్ మ్యాన్ అవుట్ అయిపోయిండు. ఒక్కరు కూడా తెల్లదేసుకోలే మా ఆయన తప్ప. అయ్యో నాదే మిస్టేక్, నేనే మెసేజ్ సరిగ్గా చూడనట్టున్నా. గర్ల్స్కి ఎల్లో, బాయ్స్కి వైట్ అని చెప్పేసరికి ఆయన వైట్ వేసుకున్నాడు. యాక్చువల్గా బాయ్స్కి ఎల్లో టాపు వైట్ ప్యాంట్ అంట, నాకు అది వైట్ డ్రెస్ అని వేసుకున్నాను. ఇంకా నేను మా ఆయన కూడా గణపతి బప్పా మోరియా బ్యాండిల్ కట్టేసుకొని సందడిలో జాయిన్ అయిపోయినాం. అస్సలు అందరూ భలే ఉన్నారండి. బంతి పువ్వు కాదు కాదు, బంతి పువ్వు కొంచెం డార్క్ ఎల్లో కదా, చాబంతి పువ్వు లెక్కున్నారు అందరూ. చాబంతి పువ్వు ఎల్లో కలర్ కొంచెం లైట్ ఎల్లో మంచిగా ఉంటుంది కదా. సో అందరూ భలే కనిపిస్తున్నారు. డ్రెస్ కోడ్ పెట్టుకున్నారు. ఏంటంటే పెద్దవాళ్లకు అంటే అమ్మాయిలకు ఒక డ్రెస్ కోడ్, అబ్బాయిలకు ఒక డ్రెస్ కోడ్, that బుడ్డి బుడ్డి బంగారాలకు ఇంకో డ్రెస్ కోడ్. మా లెక్క బయట నుండి పక్క కమ్యూనిటీస్ నుండి వచ్చిన వాళ్ళకు డ్రెస్ కోడ్ ఏం లేదు, ఏదో ఒకటి ఉన్న దాంట్లో ఎల్లో కలర్ మ్యాచ్ చేసుకుని వేసేసుకుండే. అందున మా ఆయన పాపం వైట్ వేసుకునే.
ఇంకా బుడ్డిదాని సందడి బుడ్డిదాందే. దానికి కమ్యూనిటీలో చాలా ఫ్రెండ్స్ ఉన్నారండి, అన్వి, జనని, అమ్ము, హాసిని అని. సో ఇంక ఇది పోయి వాళ్ళలో జాయిన్ అయిపోయింది. కోలాటం అన్నీ కూడా ఫుల్ ప్రాక్టీస్ చేశారట అండి. పిల్లల దగ్గర నుంచి పెద్దలు, అబ్బాయిలు అందరూ కూడా దాదాపు వన్ టూ వీక్స్ నుంచి ఫుల్ ప్రిపరేషన్లో ఉన్నారంట. వినాయకుని నిమజ్జనం అట్టహాసంగా చేయాలని స్ట్రాంగ్గా డిసైడ్ అయిపోయినారు. పిల్లలకు కూడా సపరేట్ డ్రెస్ కోడ్ అండి, భలే ఉంది కదా కలర్ఫుల్గా. ఇక్కడ ఏంటంటే మొత్తం నలభై ఫ్యామిలీస్ కలిసి చేసుకున్నారండి. సేమ్ టు సేమ్ మనం ఇండియాలో కదా వినాయకుడిని ఊరేగిస్తూ ఒక్కో ఇంటి ముందుకు తీసుకెళ్తాం కదా, సో అట్లా తీసుకెళ్తున్నారన్నమాట. ఇంకా మా ఇంటికి అంటే చిత్తూరు వదిన వాళ్ళ ఇంటికి ఇంటి ముందుకు వచ్చే టైం అయిందని, సో ఇంకా మేము వచ్చి ఇంటి ముందు వెయిట్ చేస్తున్నాము. ఈ బుడ్డోడు కూడా ఏం జరుగుతుందా ఇక్కడ అని చాలా క్యూరియస్గా చూస్తున్నాడు. మాకన్నా భూమి ఫుల్ ఎంజాయ్ చేసేసిందండి. కాకపోతే అది ఏం చేస్తుంది తెలుసా, దొంగ నాటకాలు, అది విడిగా ఎగురుతలేదు. వచ్చి మామీ ఎత్తుకో, డాడీ ఎత్తుకో అని మేము ఎత్తుకుంటేనే ఎంజాయ్ చేస్తుంది. ఒక ఇంటి ముందు ఆగినప్పుడు హారతి ఇస్తాం కదా, ఇచ్చిన తర్వాత కాసేపు అక్కడ డ్యాన్స్ చేసి నెక్స్ట్ మళ్ళీ బండి ఇంకో ఇంటి ముందుకెళ్తే వాళ్ళు హారతిస్తుంటారు. అలా జరిగింది. కానీ అస్సలు నేను ఊహించలేదండి, వినాయకుని ముందు డ్యాన్స్ చేసేది ఒక వీడియో అప్లోడ్ చేస్తే ఎన్ని కామెంట్సో, ఎలాంటి కామెంట్సో, మిమ్మల్ని చూసి పిల్లలు ఏం నేర్చుకోవాలి, మన కల్చర్ని నాశనం చేస్తున్నారు, అబ్బబ్బబ్బబ్బా చిన్న విషయాలకు చిలువలు పలువలు చేసి ఎందుకు మాట్లాడతారు నాకైతే అస్సలు అర్థం కాదు. పిల్లలు మా దగ్గర నుంచి నేర్చుకోవాలంటే చాలా నేర్చుకోవచ్చండి. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా స్వశక్తితో ఇంత దూరం వచ్చినాం, అది చాలా అండి మా పిల్లలు మా దగ్గర నుండి నేర్చుకోవడానికి. మేమే వాళ్ళకి సూపర్ హీరోస్, ఇంకేమీ అక్కర్లేదు, ఇంకెవరి స్టోరీస్ కూడా అక్కర్లేదు. ఇంకా కొందరు మన కల్చర్ని పాడు చేస్తున్నామని మాట్లాడుతున్నారు. అలా మాట్లాడే వాళ్ళకంటే నేను కల్చర్ని చాలా బాగా ఫాలో అవుతున్నాను. నేను ఇండియాలో ఉన్నప్పుడు కూడా ప్రతి ఫెస్టివల్ చేసుకున్నానో చేసుకోలేదో నాకు గుర్తులేదు, కానీ ఇక్కడికి వచ్చినాక ఇది మన కల్చరు, నేను ఫాలో అవ్వాలి, నేను చేస్తేనే కదా రేపు నా కూతురుకు తెలుస్తుందని ప్రతి ఫెస్టివల్ చేస్తానండి నేను. అదేగాక ప్రతి శనివారం గుడికి వెళ్తాం మేము. ఇంకా కొందరు ఇన్ఫ్లుయెన్సర్స్, మీకు ఫాలోవర్స్ ఉంటారు, ఇలా చేస్తే ఎలా, అదేంటండి ఇన్ఫ్లుయెన్సర్స్ కాదు, అది కాదు, ఇది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మనుషులము, మనకు నచ్చినట్టు మనం ఉంటాము, ఒకరి కోసం మనం మారుతూ బ్రతకలేం కదండి. ఏదో లేక లేక వినాయకుడిని పెట్టుకోవడానికి పర్మిషన్ వచ్చింది కదా అని మేమేదో సంతోషంగా పండగ చేసుకుంటూ వినాయకుని ముందు డ్యాన్స్ చేస్తుంటే దానికి ఎంతెంత మాటలు మాట్లాడుతున్నారో అసలు. ఇంకా కొందరు ఈ సాంగ్కి ఎలా చేస్తావు అది ఇదని, అసలు సాంగ్స్ ఎక్కడో ప్లే అవుతున్నాయి, మేము ఎక్కడో డ్యాన్స్ చేస్తున్నాము, అక్కడ వాళ్ళు మార్చిన కొద్దీ దానికి తగ్గట్టుగా మేము డ్యాన్స్ చేస్తున్నాము.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్ఫ్లుయెన్సర్ అది ఇది కాదండి, ఎవరికైనా చిన్న చిన్న సంతోషాలు ఉంటాయి. దాన్ని భూతద్దంలో పట్టి చూస్తే ప్రతి ఒక్కరు తప్పుడు మనుషుల్లానే కనిపిస్తారు, ప్రతి ఒక్క పని తప్పు పనిలాగానే కనిపిస్తుంది. జస్ట్ చిల్ అవుట్ అంతే.
Sorry ass D J.
ఇంకా వినాయకుడిని ఒక్కో ఇంటి ముందు అట్లా మొత్తము రెండు గల్లీలు కలిపి పెట్టాయన్నమాట వినాయకుడిని. సో ఆ రెండు గల్లీలలో అన్ని ఇండ్ల ముందుకు తిరిగేసి చివరికి ఇప్పుడు నిమజ్జనం చేయడానికి తీసుకొచ్చినాము. ఇంకా వినాయకుని నిమజ్జనానికి మనం చేసిన హడావిడి ఏకంగా పేపర్ దాకా ఎక్కేసిందండి. ఒక్క పేపర్ కాదు, నాలుగు పేపర్లలో వచ్చింది. ఇంక ఇక్కడ వినాయకుని నిమజ్జనం అయితే వినాయకుని చెరువులలో కానీ సరస్సులలో కానీ వేయడానికి మనకు అస్సలు పర్మిషన్ ఉండదు. ఎవరైనా చూస్తే సీరియస్ యాక్షన్ తీసుకుంటారు. అందుకని చెప్పేసి ఇంకా ప్రైవేట్ టబ్ లాగా తీసుకొచ్చారు. ఇప్పుడు కాలనీ గణపయ్యను ఇందులోనే నిమజ్జనం చేయడం. కమ్యూనిటీలో పెట్టిన గణపయ్యతో పాటు ఇంకా ఇండ్లల్లో పెట్టుకున్న వినాయకుడు ఉంటాడు కదా, వాటిని కూడా ఇందులోనే నిమజ్జనం చేస్తారంట ఈ కాలనీ వాళ్ళు. మొత్తం నలభై మంది ఫ్యామిలీస్ కలిపి చేస్తున్నారండి ఇక్కడైతే వినాయకుడి నిమజ్జనం.
వెయిట్ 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 మేము జై బోలో గణేష్ మహారాజ్ కంటే మేము జై అందరూ అందాం.
టెన్ థర్టీ వరకే పర్మిషన్ అండి. టెన్ థర్టీ లోపు నిమజ్జనము, అన్నదానం అన్నీ అయిపోవాలన్నమాట. సో ఇంకా నిమజ్జనం అవ్వగానే అందరూ అన్నదానం క్యూలో నిల్చున్నారు. చాలా రకాల ప్రసాదాలు చేసుకొచ్చారు అసలు. ఈసారి నిమజ్జనం మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశామండి. సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఇండియాలో ఉన్నప్పుడు మా కమ్యూనిటీలో ఎట్లా జరిగిందో యాజ్ it is అట్లనే జరిగింది.
పశ్చిమ మంత్రిపురంలో ఇప్పుడే గణేష్ నిమజ్జన ఉత్సవాలు అట్టహాసంగా అంగరంగ వైభవంగా పూర్తయినాయి. తినడానికి పోతున్నాం ఇప్పుడు.
చాలా రకాల ప్రసాదాలు అయ్యేసరికి క్యూ కూడా ఫుల్ ఉంది. పులిహోర, గోంగూర పులిహోర, అబ్బబ్బ పులిహోరలనే ఎన్నో రకాలు.
ప్రసాదం తినడానికి వెళ్తున్నాం. ప్రసాదం మామూలుగా ఉండదు, ఐదారు రకాలు.
మీరు వస్తారా?
వస్తాం వస్తాం, మేము కూడా వస్తాం. ఇంకా తినగానే ఎటు వాళ్ళ మాట ఇళ్ళకు స్టార్ట్ అయిపోయినాము. ఈసారి వినాయకుడి నిమజ్జనం మాత్రం చాలా ఫుల్ టు ఫుల్ ఎంజాయ్ చేసినామండి. I hope you enjoy this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేసి అదేవిధంగా మన ఛానల్కి గట్టి సబ్స్క్రైబ్ చేయండి.